pastor సైమన్ గారు మీ అందరికీ తెలుసు. ఎలా తెలుసు? ఎలా తెలుసు? మీటింగ్స్ బాగా పెడతా ఉంటారు, ఆ, అలా మీకు తెలుసు. మనం మీటింగ్స్ పెడతాం, మనం చాలామంది తెలుసు. ఆ, కానీ మీకు తెలియని విషయాలు కొన్ని వారి నోటి నుండి వింటారు. గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిస్తాం.
మంచిది. దేవునికి ఎంతో మహిమ కలుగును గాక. మరి వేదిక మీద ఉన్నటువంటి పాస్టర్ గారికి, పౌలయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. మరి కూడొచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. మరి మనందరికీ తెలుసు, మరి కూడిక ఎందు నిమిత్తం జరుగుతూ ఉందో. మరి పాస్టర్ గారి యొక్క నాన్నగారు ప్రభునందు నిద్రించి ఉండడాన్ని బట్టి మరి నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనటం మనకెంతో ఆశీర్వాదకరమైనటువంటి సంగతి మనందరికీ తెలుసు. అందుకే ఈరోజు మనమైనా ఏ ఏ క్రైస్తవ గుంపైనా సరే ఈ యొక్క జ్ఞాపకార్థ కూటాలు చేయడానికి గల కారణం ఏంటంటే, ప్రభులో నిద్రించినటువంటి వారి యొక్క భక్తిని, వారి యొక్క విశ్వాసాన్ని, వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని, వారిలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి సంగతులను మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అవి మనకెంతో ప్రోత్సాహకరంగా, దీవెనకరంగా, బైబిల్లో ఏం రాయబడింది అంటే అవి మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయి అని. కాబట్టి మంచిది. మరి నేను పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో యేసు ప్రభువుని నమ్ముకున్నాను. నేను యేసు ప్రభువుని నమ్ముకొని మరి ఏ ఏ మేడగది సహవాసానికైతే వెళ్ళానో ఆ సహవాసంలో అప్పుడు మన పాస్టర్ గారు పౌలయ్య గారు అక్కడ ఆ, ఆ యొక్క సహవాసంలో వారు కూడా పాస్టర్గా పనిచేస్తున్నారు. అప్పటి నుంచి పాస్టర్ గారి కుటుంబంతో మాకు ప్రత్యేకమైనటువంటి సంబంధం ఉంది. చెప్పాలి అంటే ఈరోజు మేము ఈ స్థితిలో పరిచర్య చేస్తూ ఉంటున్నాము అంటే మరి ఆ దినాలలో మరి పాస్టర్ గారు మాకంటే చాలా పెద్ద, పాస్టర్ గారి కంటే నేను చాలా చిన్న. ఏ విషయంలో చిన్న అంటే ఆత్మీయ జీవితంలో కానీ సేవా జీవితంలో కానీ. ఎందుకంటే వారు మాకు పాస్టర్ గారు, వారు మాకు పాస్టర్ గారుగా ఉండి మా యొక్క విశ్వాస జీవితం కొరకు వారు ఎంతో ప్రార్థన చేశారు. ప్రార్థన చేయటమే కాక మేము క్రీస్తులో నిలబడాలని, బలపరచబడాలని, క్రీస్తులో వర్ధిల్లాలని.